ఒక్క మానసికంగా జరిగే సంఘర్షణ తాలూకు సూచనను ఆలకిస్తే దూరమైపోయే అనుబంధాలను జాగ్రత్తగా కాపాడుకోవచ్చు. జన్మ జన్మల సారూప్యతను ప్రతీకలైన బంధాలను సహృదయంతో ఈ జన్మకైనా దృఢతరం చేసుకునే అవకాశాన్ని అందిపుచ్చుకోవాలి. సహృదయులైన మనుషులు ఎలాంటి వారో వారు నిలబెట్టుకున్న కుటుంబాన్ని, సత్సంబంధాలను, నైతిక విలువలను బట్టి నిర్ధారించవచ్చు. ఒంటరిగా పుట్టి ఒంటరిగానే వెళ్ళిపోయే జీవన చక్రంలో మనకంటూ నలుగురు తోడున్నారనే భావన, బంధాల మాధుర్యాలను అనుభవించాననే సంతృప్తి వ్యక్తిని చిరస్థాయిగా మానవ హృదయాలలో ఉండేలా చేస్తుంది. ఆ వ్యక్తి ఆదర్శాన్ని చరిత్ర గౌరవిస్తుంది. కనుక మనం ఈ యొక్క సమాజంలో ఉన్నప్పుడు మన కుటుంబాన్ని, మన బంధాలను.